మమ్మల్ని అందులో కలపగలరా? ఇంకా నిలబెట్టు. ఒకటి అంటే వీళ్ళని ముందే తెలుసుకో ఇన్స్టాగ్రామ్ రిటర్న్
సార్.
సెల్ ఫోన్ డ్రైవింగ్ ఆప్షన్ స్వామి ఎన్నో లేదే क्या हुआ?
చెరువు ఇట్లా బాగా వస్తుంది. కొద్దిగా వెనక.
వాళ్ళు ఏంటంటే ఎదురు అడ్డు వచ్చిన చంపుకుంటా చేసుకుంటా వాళ్ళు కొంచెం
అన్నీ కొత్త అయినాయి సార్. అదే వాడు అప్పుడప్పుడు
కోర్టు డిఫాల్ట్ చేస్తే వాళ్ళు పిటిషన్ వేసి తీసుకుంటారు దాన్ని.
వాటి పిటిషన్ తీసుకోవాలి సార్, అంతే.
ఇదే ఇది ఒక
కొత్త అపాయింట్మెంట్
ఆ?
సార్ కొత్తగా కనిపిస్తే.
కొత్త చూడాలి.
సార్ కూర్చోండి సార్. తీసుకుంటాం సార్, తీసుకోవాలి.
యాదగిరి గారిని తీసుకో. ఫోన్ రాజు. ఈరోజు ఉదయం జిల్లా ఉన్నతాధికారి ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ గారి ఆదేశాల ప్రకారం ఈ దొంగతనాల నివారణ మరియు ఈ దొంగతనాలు జరిగినటువంటి వాటిలో వాటిని ఛేదించడంలో భాగంగా, నేరాల నివారణలో భాగంగా మా సంగారెడ్డి రూరల్ సిఐ వారి యొక్క సిబ్బంది ఉదయం ఆరు గంటలకు బైపాస్ రోడ్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఆటో అనుమానాస్పదంగా పోతుంటే దాన్ని ఆపి చెక్ చేస్తే అందులో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ప్రయత్నిస్తే ఈ సిఐ గారు మరియు వారి సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. నలుగురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి పేరు మర్ల యాదగిరి, తండ్రి అడివయ్య, కులం వడ్డెర. తర్వాత అతని భార్య మర్ల అనిత, ఆమె వయసు నలభై రెండు సంవత్సరాలు, మరియు వాళ్ళ బంధువు సదా లక్ష్మి భర్త భూమయ్య ముప్పై ఐదు సంవత్సరాలు, మరియు ఒక మైనర్ బాలుడు ఉన్నారు అందులో. వీళ్ళను అదుపులోకి తీసుకొని వాళ్ళు ఎందుకు పారిపోతుండ్రు అనే విషయంగా అదుపులోకి తీసుకొని విచారిస్తే వాళ్ళు ఇంటి తాళం వేసిన ఇంటి తాళములు పగలగొట్టి దొంగతనం చేసినట్లుగా వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళను వాళ్ళ మన యాజ్ పర్ లా పంచుల సమక్షంలో వాళ్ళని విచారించగా వారు ఏం ఒప్పుకున్న విషయం ఏంటంటే, సంగారెడ్డి రూరల్ పిఎస్ పరిధిలో మూడు, సంగారెడ్డి టౌన్ పరిధిలో టౌన్ పిఎస్ పరిధిలో రెండు, హత్నూర పిఎస్ పరిధిలో ఒకటి, మొత్తం ఆరు కేసులను వాళ్ళు నేరం చేసినట్లుగా ఒప్పుకున్నారు. ఆ ఆరు కేసులకు సంబంధించి వీరి వద్ద నుండి దాదాపు ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు మరియు ఒక పద్దెనిమిది తులాలకు పైబడి వెండి ఆభరణాలు మరియు ఒక నాలుగు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ మర్ల యాదగిరి అనే వ్యక్తి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేరాలు చేయడం జరుగుతుంది. గతంలో ఇతరులతో కలిసి చేసేవాడు. ఇతని మీద దాదాపు ఇప్పటి వరకు ఒక నలభై ఏడు
నలభై ఏడు సొంతంగా.
నలభై ఏడు కేసులు ఇతను ముప్పై నలభై ఏడు కేసులు ఇతను నమోదు కావడం జరిగినది. ఇప్పుడు ఇంకో ఆరు కేసులు చేయడం జరిగినది. ఇతను గతంలో ఇతరులతో కలిసి చేసేవాడు. ప్రస్తుతం ఇతను కుటుంబ సభ్యులతోటే కలిసి చేసి దాన్ని కుటుంబ సభ్యుల సహాయంతో ఈ దొంగిలించిన ఆస్తిని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. వీటి మీద ఇతని పైన ఇది ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇతని మీద కొన్ని కఠినపరమైన చర్యలకు తీసుకోవడానికి ఉన్నతాధికారులను సంప్రదించి దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సందర్భంగా ఇట్లాంటి నేరస్తులకు మనము కొన్ని చిన్న చిన్న తప్పులు, ఇళ్లల్లో ఉన్నవారు చిన్న చిన్న తప్పులు చేసి పొరపాట్లే వీళ్ళకు ఈ అవకాశం కలిగిస్తున్నాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో వీలైనంత ఎక్కువ వరకు తాళం వేసి పోయేటప్పుడు, ఇట్లా బయటకు వెళ్ళేటప్పుడు విలువైన సమా విలువైన ఆభరణాలు కానీ విలువైన వస్తువులు కానీ ఎక్కువ ఉంచకుండా లాకర్లు కానీ బయట కానీ ఎక్కడైనా పెట్టుకోవడం ఉత్తమం. తదుపరి వాటి నివారణకు అట్లా కాకుండా ఉన్న సీసీ కెమెరాలు లాంటివి పెట్టుకొని చర్యలు తీసుకొని బ్యాంక్ లాకర్స్ కానీ సీసీ కెమెరాలు కానీ వీటిని తీసుకొని కొంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలని మనవి. అదేవిధంగా కొన్నిసార్లు లాక్ మనం మనం లాక్ వేసుకున్నప్పుడు ఈ లోకల్ పోలీస్ స్టేషన్లో మనకు ఇన్ఫార్మ్ ఇస్తే ఆ ఏరియాలో కొంచెం గస్తీ కూడా పెంచి ఇట్లాంటి ఆస్తిపరమైన నేరాల నివారణకు కృషి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మా పోలీసు వారి మన పబ్లిక్.